పెద్దలు గౌరవనీయులు మన బీఆర్ఎస్ కార్మిక విభాగం అధ్యక్షులు శ్రీ రాంబాబు యాదవ్ గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు మాజీ కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ మల్లారెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు ఇవాళ కొన్ని కార్మిక సంఘాలకు నాయకత్వం వహిస్తున్న మాజీ ఉద్యోగ సంఘాల నాయకులు గౌరవనీయులు శ్రీనివాస్ గౌడ్ గారు, పెద్దలు గతంలో వామపక్ష ఉద్యమాల్లో స్టూడెంట్ దశ నుంచి కూడా పనిచేసిన అనుభవం, తర్వాత కార్మిక సంఘాలతో కలిసిమెలిసి నడిచిన అనుభవం ఉన్న మాజీ పార్లమెంట్ సభ్యులు మీ అందరికీ ఆప్తులు గౌరవనీయులు వినోద్ కుమార్ గారు, గౌరవ ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ శ్రీ దాస్యం వినయ్ భాస్కర్ గారు, గౌరవనీయులు మరి గతంలో టీఎన్జిఓ అధ్యక్షుడిగా పనిచేసి తర్వాత బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసి ఇవాళ ఉద్యోగులకి, రిటైర్డ్ ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, అట్లాగే కార్మికులకి అండగా ఉంటున్న అన్న మన పెద్దన్న దేవిప్రసాద్ గారు, వేదికపైన ఆసీనులైన గౌరవనీయులైన ఇంకా పెద్దలందరికీ, ఇంకా ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పకపోతే బాధపడతారు కాబట్టి పేరు పేరున మా బీఆర్టీయు అదేవిధంగా అన్ని సంఘాల నాయకులకు చాలా ఓపికగా చాలాసేపటి నుంచి సావధానంగా వింటున్న అన్ని కార్మిక సంఘాల మిత్రులకి, మా ఆడబిడ్డలకి పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. నిజంగా చెప్పాలంటే చాలా సావధానంగా సాకల్యంగా చర్చ జరిగింది. ఈ మధ్యకాలంలో నాకు తెలిసినంతవరకు అసెంబ్లీ సమావేశాల్లో కానీ పార్లమెంట్ సమావేశాల్లో కానీ, ఈ మాట అంటే మళ్ళీ కూడా తిడతాడు నాకు తెలుసు, అయినా సరే ఎందుకంటే ఇంత సాకల్యంగా ఒక ముఖ్యమైన అంశం మీద, కోట్లాది మంది కార్మికులకు సంబంధించిన అంశం మీద ఇంత సాకల్యంగా చర్చ బహుశా పార్లమెంట్లో అసెంబ్లీలో కూడా జరగలేదు. కాబట్టి చర్చలో పాల్గొని అర్థవంతమైన చాలా ఆలోచనను రేకెత్తించే విధంగా మరి సూచనలు, సలహాలు, అదేవిధంగా భవిష్యత్తుకు దిశానిర్దేశం చేసిన మిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు. ఇవాళ మహానుభావుడు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి. వారు చెప్పిన ఒక గొప్ప మాట, బోధించు, సమీకరించు, పోరాడు. అంబేద్కర్ తత్వమే క్లుప్తంగా చెప్పాలి అంటే బోధించాలి, సమీకరించాలి, పోరాడాలి. అంటే ఎప్పుడైనా అన్యాయం జరుగుతున్నప్పుడు ఎలుగెత్తాలి, ప్రజలకి, ముఖ్యంగా సహచరులకి, మిత్రులకి మనం ఆ రోజున్న ఆ సమస్య యొక్క తీవ్రత ఎప్పటికప్పుడు ప్రజల్ని సమీకరిస్తూ వారికి విషయంలో ఉన్న లోతును బోధిస్తూ సందర్భానుసారంగా పోరాడాలి అని ఆ మహానుభావుడు అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగానే మనం తెలంగాణ ఉద్యమాన్ని కేసీఆర్ గారి నాయకత్వంలో పోరాటాన్ని కూడా నడుపుకున్నాం. వారు రాసిన రాజ్యాంగం ఆలంబనగానే ఇవాళ ఆర్టికల్ 3 ఆధారంగానే మనం రాష్ట్రాన్ని కూడా సాధించుకున్నాం. కాబట్టి ఆ మహనీయుడికి ముందుగా నివాళులు అర్పిస్తూ మనందరి తరపున సంస్కరణల పేరిట ప్రభుత్వాలు తెచ్చే చట్టాలు, ఇవాళ శ్రమశక్తి ఈ లేబర్ కోడ్స్ ఏదైతే ఉన్నదో సంస్కరణల పేరిట, ఎందుకంటే రిఫార్మ్స్ అవసరం అని చెప్తా ఉంటారు పెద్దలు.
మంత్రులు కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ రిఫార్మ్ జరగాలి. ఇంకా కొంతమంది ఒక అడుగు ముందుకేసి చెప్తారు, పర్ఫామ్ చేయాలంటే రిఫార్మ్ ఉండాలి, లేకపోతే పెరిష్ అయిపోతాం, అంటే మిగిలం మాయమైపోతామని చెప్తూ ఉంటారు. రిఫార్మ్ అవసరమే, సంస్కరణ అవసరమే, కానీ సంస్కరణకు తప్పకుండా ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసే దిశగా సంస్కరణ జరగాలి. దేశాన్ని బలోపేతం చేసే దిశగా సంస్కరణ జరగాలి తప్ప దేశాన్ని, ముఖ్యంగా దేశంలో ఉండే అన్ని వర్గాలని కలుపుకొని పోయే దిశగా సంస్కరణ ఉండాలి తప్ప కొన్ని వర్గాలను తొక్కేసే విధంగా, కొన్ని వర్గాలను పక్కన పెట్టే విధంగా సంస్కరణ జరిగితే అది సంస్కరణ కాదు, దానివల్ల అల్టిమేట్గా వచ్చేది చెడు తప్ప మంచి జరగదు. ఈ మాట ఎందుకంటా ఉన్నా అంటే మన దేశం నిజంగా కూడా ఒక వైవిధ్యభరితమైన దేశం. ఒకవైపు ప్రపంచంలోనే అతిపెద్ద కుబేరుడు మన దేశం వాడే, ప్రపంచంలోనే అతిపెద్ద కుబేరుడు మన దేశం వాడే. అట్లాగే ప్రపంచంలో ఉన్న అత్యంత పేదరికం ఎక్కడుంది ప్రపంచంలో అంటే కోవిడ్ తర్వాత ఒక లెక్క తీస్తే ఆఫ్రికాలో లేదు. అత్యధిక పేదలున్న దేశం ఏది అంటే మన భారతదేశం. అంటే ప్రపంచ కుబేరుడు మన దగ్గరనే ఉన్నాడు, ప్రపంచంలో పేదరికం అత్యధికంగా ఎక్కడుందంటే మన దేశంలోనే ఉంది. ఇది వాస్తవం. అంటే అందుకే నేను అన్నది వైవిధ్యభరితం అని. ఇంకొక అడుగు ముందుకే చెప్పాలంటే మనది ఇది వైవిధ్య భరితం కాదు, ఇది వైవిధ్య భారతం. అట్లాంటి భారతదేశం మనది. అట్లాంటి ఈ దేశంలో మరి సింహభాగం ప్రజలు, అధిక శాతం ప్రజలు పేదరికానికి దిగువ ఉన్నారని ప్రభుత్వాలే చెప్తున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణ తీసుకోండి. తెలంగాణలో ఇవాళ 92-93% మందికి తెల్ల కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు. తెల్ల కార్డు అంటే ఏంది? BPL, below poverty line. మరి 92-93% బిలో పావర్టీ లైన్ ఉన్నారని మనమే ఒప్పుకుంటూ ప్రభుత్వాలే ధృవీకరణ ఇస్తూ మరొక వైపు మనం తెచ్చే సంస్కరణలు ఎట్లుండాలా? వాళ్ళను కడుపులో పెట్టుకుని చూసుకునే విధంగా ఉండాలా? అమెరికా ఫలానా చేసింది, లేదా ఐరోపా ఖండంలో ఫలానా చేసినారు సంస్కరణ, అది యథాతథంగా మనకున్న ఫ్రీ ట్రేడ్ ఒప్పందమో లేకపోతే ఇంకో ఒప్పందమో దానివల్ల మనం కూడా చేయాల్సిన ఒత్తిడి ఉంది అని మన మీద రుద్దితే ఎట్లా కుదురుతుంది? మన దేశం యొక్క తలసరి ఆదాయం $2,400 డాలర్ల పరిమాణంలో మాట్లాడుకుంటే, అమెరికా యొక్క తలసరి ఆదాయం $86,000. నక్కకు నాగలోకం అనుకున్నంత తేడా ఉంది. మరి అక్కడ జరిగింది ఇక్కడ జరగాలంటే, అక్కడ అమలు చేసే సంస్కరణ ఇక్కడ కూడా అమలు కావాలంటే ఎట్లయితుంది? ఇక్కడ పేదవాడు ఎట్లున్నాడు, అక్కడ పేదవాడు ఎట్లున్నాడు అంటే మీరు ఆలోచించమని కోరేది ఏమంటే, నేను ఇవాళ ప్రపంచమంతా ఒక కుగ్రామంగా మారిపోయిందని, ప్రపంచమంతా ఫ్రీ ట్రేడ్ ఒప్పందాల మయమైందని, GATT అని ఇంకోటని ఇంకోటని ఏదైతే చెప్తా ఉంటారో పెద్దలు మీరు చూస్తూ ఉంటారు. పీయూష్ గోయల్ గారు మొన్ననే ఆస్ట్రేలియా పోయిండు, ఇంకొక యూరోప్ పోయిండు, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకుంటున్నామని చెప్తాడు. అల్టిమేట్గా దీనివల్ల ఏమవుతుందంటే ఆ ఫ్రీ ట్రేడ్ ఒప్పందంలో ఒక చిన్న ముక్కుడు రాసి ఉంటుంది కింద, రిఫార్మ్స్ చేయాలా, వరల్డ్ బ్యాంక్ లోన్ తీసుకుంటామంటారు, దాని కింద ఒకటి రాసి ఉంటాడు, గివి గివి మీరు మార్చాలా. వాటికి లోబడి వాటికి ఒత్తిడికి లోనయ్యి వచ్చే కొన్ని రిఫార్మ్స్ వల్ల జరిగే లాభం కంటే దేశానికి నష్టమే ఎక్కువ ఉంటుంది.